అండి నమస్తే, welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే స్పెషల్ రెసిపీ అండి సీతాఫలం పాయసం అయిపోతున్నానండి. అందరికీ సేమియా పాయసం అంటే చాలా ఇష్టం కదండి. ఈసారి కొత్తగా ఇలా సీతాఫలం పాయసం ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పాయసం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఎలాగో సీజనే, సీతాఫలం పళ్ళు తెచ్చుకొని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. సో మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా సీతాఫలం పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 15-20 వరకు జీడిపప్పు పలుకులు తీసుకొని నీళ్ళు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోండి. బాగా పండిపోయిన సీతాఫలం పళ్ళు 3 తీసుకోండి. ఒక హాఫ్ లీటర్ పాలను తీసుకుంటే మీడియం సైజు ఉన్న 3 పళ్ళుని తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. స్పూన్తో ఈ గుజ్జు మొత్తం చిల్లులు గరిటెలో వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో ఈ గుజ్జు మొత్తం ఆ చిల్లుల గరిటెలోకి తీసుకోండి. ఇలా గుజ్జు మొత్తం తీసేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని గుజ్జు మొత్తం తీసుకోండి. ఇలా స్పూన్తో కలుపుతూ ఉంటే సీతాఫలం ఉన్న గుజ్జు మొత్తం పిక్కలు సపరేట్ అయిపోయి ఇలా గుజ్జు అంతా వచ్చేస్తుందండి. అలా ఈజీగా గుజ్జుని తీసుకోవచ్చు, లేకపోతే మీకు ఏ విధంగా తెలుస్తో ఆ విధంగా తీసుకోండి. చూసారు కదండి, మనం 3 సీతాఫలం పళ్ళు తీసుకున్నాం కదా, ఆ గుజ్జు అనేది ఒక కప్పు అవుతుందండి. ఒక కప్పు వరకు వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ వరకు బాదం పప్పును వేసుకొని వీటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే డ్రై ఫ్రూట్స్ అనేది లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరే కప్పులో తీసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నేతిలోకి ఒక కప్పు వరకు సేమియాను కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాను కూడా మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, సేమియా అనేది మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నాక వేరే కప్పులో తీసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోండి. ఫుల్ ఫ్యాట్ ఉన్న పాల ప్యాకెట్ని వాడుతున్నాను, మీ దగ్గర గేదె పాలు ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చండి. పాలను వేసుకున్న తర్వాత ఒక కప్పున్నర నీళ్ళను కూడా పోసుకోండి. కప్పున్నర వాటర్ వేసుకుంటే సేమియా పాయసం పూర్తి అయినప్పుడు కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటుందండి. నీళ్ళు వేసుకొని పాలు మరిగేలోపు జీడిపప్పు పేస్ట్ని గ్రైండ్ చేసి తీసుకుందామండి. గంట పాటు నానబెట్టుకున్న జీడిపప్పును ఆ నీళ్ళతో పాటు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి.
చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తటి పేస్ట్గా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, పాలుని మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 పొంగులు రానివ్వాలండి. ఇలా పాలు పొంగులు వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. దీన్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 2 నిమిషాల పాటు సేమియాని ఉడకనివ్వాలండి కలుపుకుంటూ. చూసారు కదా, 2 నిమిషాల పాటు సేమియాని ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు పేస్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. జీడిపప్పు పేస్ట్ వేసేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలు, కప్పున్నర నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి సేమియా ఉడకడానికి. ఈ సేమియా ఉడకడానికి 7 లేదా 8 నిమిషాలు టైం పడుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. సేమియా అనేది 7 లేదా 8 నిమిషాలకి ఉడికిపోతుందండి. ఒకసారి స్పూన్తో తీసుకొని ఇలా నొక్కు చూసారంటే సేమియా అనేది ఉడికిపోతుంది. మీకు తెలిసిపోతుంది సేమియా ఉడికిందో లేదనేది. ఇలా 8 నిమిషాలు అయిన తర్వాత ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇలా సేమియా ఉడికిపోయిన తర్వాత ఒక్క కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ని వేసుకుంటున్నానండి. ఈ సేమియాకి కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కావాలి అనుకుంటే పంచదారతో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే కండెన్స్డ్ మిల్క్తో చేసినంత టేస్ట్ పంచదారతో అయితే రాదండి. కండెన్స్డ్ మిల్క్తో చేసుకుంటే క్రీమీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. కండెన్స్డ్ మిల్క్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వాటిని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దీన్ని 3 లేదా 4 నిమిషాల పాటు దగ్గర పడనివ్వాలండి. చూసారు కదండి, 4 నిమిషాలు అయిన తర్వాత ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బాదపప్పు జీడిపప్పుని, అది కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. పాయసం అనేది ఈ విధంగా చిక్కగా ఉన్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలండి. పాయసం అనేది పూర్తిగా చల్లారిపోయాక కొద్దిగా గోరువెచ్చగా ఉండాలండి. ఇలా గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి సీతాఫలం గుజ్జుని, ఆ గుజ్జు వేసుకొని ఒకసారి కలుపుకోండి. సీతాఫలం గుజ్జు అనేది వేడి మీద వేసుకుంటే పాలన్నీ విరిగిపోతాయండి. దించేసుకొని గోరువెచ్చగా అయ్యాక సీతాఫలం గుజ్జు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మనం సీతాఫలం గుజ్జు వేసుకున్న తర్వాత మరిగించవలసిన అవసరం ఏం లేదండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సీతాఫలం పాయసం అనేది రెడీ అయిపోయిందండి. ఈ సీతాఫలం పాయసం అనేది వేడిగా తినే కంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా సీతాఫలం పాయసం చేసి పెట్టారంటే చాలా చాలా బాగుందంటారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఈ సీతాఫలం పాయసం మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.